సో వాటర్ మన బాడీకి ఎంత అవసరమో మీకు తెలిసిందే సో నేను ఇదే వాటర్ని ఒక మూడు గ్లాసులో తీసుకుంటున్నాను సో వాటర్ బాగా తాగాలి ఎందుకు అంటే మన బాడీ దాదాపు సెవెంటీ పర్సెంట్ వాటర్ ఉంటుంది థర్టీ పర్సెంట్ ఆకాన్స్ ఉంటాయి కాబట్టి సో ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ మీకు జీవా సైక్రెట్ స్టెమ్ థెరపీ గురించి చిన్న డెమో చెప్పబోతున్నాను సో ఇది పూర్తిగా మలేషియన్ ప్రోడక్ట్ స్టెమ్ సెల్స్ స్టెమ్ సెల్స్ అంటే మూల కణాలు సో ఎప్పుడైతే మన బాడీలో ఉండే కణాలు సెల్స్ బాగుంటాయో టిష్యూస్ బాగుంటాయి టిష్యూస్ బాగుంటాయని ఆర్గన్ బాగుంటుంది ఆర్గన్ బాగుంటాయని బాడీ బాగుంటుంది సో ఫర్ ఎగ్జాంపుల్ మన బాడీ రోజు ఏదో ఒక పొల్యూషన్ కావచ్చు రేడియేషన్ కావచ్చు టాక్సిన్స్ కావచ్చు గురైతా ఉంటుంది సో ఒక గ్లాస్లో నేను బెటాటిన్ తీసుకుంటాను ఓకే సో ఇప్పుడు ఏ కలర్లో వచ్చింది అది బ్లాక్ సో బ్లాక్ కలర్ సో మన బాడీలో ఏదైనా అన్హెల్దీ లేదంటే ఏదైనా డిసీజ్ గురైతే బాడీలో సెల్స్ కూడా డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి సో ఇంకొక డెమో చూపించడానికి నేను చిన్న ఒక ఇదేంటంటే మ్యాగీ ఇప్పుడే తీసాను మ్యాగీ మంచిదా కాదా మంచిదా మ్యాగీ తింటున్నారా మీరు ఓకే మంచిదైతే మీరు తినండి నేనైతే మంచిది కాదని అనుకుంటున్నాను సో ఒక బెటాటిన్ పోసిన దాంట్లో ఒక మ్యాగీ తీసుకుంటున్నాను సో మ్యాగీ ఎందుకు తీసుకుంటున్నాను అంటే అది ఆయిల్ బేస్డ్ ఉంటుంది సో ఆయిల్ బేసి వాటికి వెంటనే ట్యాక్జిన్స్ బాగా గ్రహించుకుంటాయి అవి సో మ్యాగీ మన బాడీలో ఉందనుకున్నాం ఇప్పుడు ఏది డిసీజ్ బాడీలో మ్యాగీ ఉందనుకున్నాం దీన్ని ఒకసారి తీసేసి చూడండి ఎట్లయింది బ్లాక్ బ్లాక్ గా అయింది సో ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఒక సెల్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్ నార్మల్ వాటర్లో దీన్ని తీసుకుంటున్నాను తీసుకున్న తర్వాత వాటర్ మన బాడీకి రోజుకి నాలుగు నుంచి ఐదు లీటర్ వాటర్ తాగుతాం కానీ వాటర్ అనేది ని రిమూవ్ చేయగలుగుతుందా చూడండి ఏదైనా పెస్టిసైడ్ కావచ్చు లేదంటే కెమికల్ బేస్డ్ ని నార్మల్ వాటర్ తీస్తుందా తీయలేకపోతుంది సో ఇంకొక గ్లాస్లో నేనేం చేస్తున్నా అంటే ఇది దివా సీక్రెట్ సెల్ సాచట్టు మనకు పౌడర్ రూపంలో ఉంటుంది జస్ట్ హాఫ్ సాకెట్ తీసుకుంటున్నాను ఒక గ్లాస్లో ఓకే ఇప్పుడు ఏదైతే మన ఫుడ్ మ్యాగీ అనుకుంటున్నామో నార్మల్ వాటర్ కెనాట్ రిమూవ్ టాక్సిన్స్ ఆర్ ఆయిల్ బేస్డ్ కెమికల్స్ ఒకసారి ఇదే ఫుడ్ని లేదా మ్యాగీని దివా సీక్రెట్ ఉన్నాం వన్ త్రీ ఫోర్ ఫైవ్ సిక్స్ సెవెన్ ఎయిట్ నైన్ టెన్ సరే బయట తీసుకుని చూడండి అంటే మనకి డిటాక్సిఫికేషన్ జరుగుతుంది బాడీలో నార్మల్ వాటర్ చేయని పని ఎప్పుడైతే మనం దివా సిగరెట్ సాచర్చి పోసామో పౌడర్ చూడండి ఎంత క్లీన్గా నీట్గా అండి ఈవెన్లో ఇదే డిసెంట్ పస్తుంటే ఈ వాటర్ తాగినట్లయితే వాళ్ళు కూడా నార్మల్ హెల్దీకి వచ్చే ఛాన్సెస్ నైంటీ నైన్ పాయింట్ నైన్ పర్సెంట్ ఉంది సో ఇది పనిచేస్తుంది ఓకేనా సో దీన్ని కూడా పెద్ద డెమో అవసరం లేదు ఇదే థ్యాంక్ యూ